ముఖ్యమంత్రుల కాన్వాయ్లోని కార్లన్నీ సాధారణంగా ఒకే కలర్, ఒకే నంబర్ ప్లేట్లు కలిగి ఉంటాయి. ప్రయాణ మార్గంలో తరచూ కార్ల వరుస క్రమాన్ని మారుస్తూ ఉంటారు. సీఎం ఏ కారులో ప్రయాణిస్తున్నారనే విషయం ఆగంతకులకు తెలియకుండా ఉండేందుకు సెక్యూరిటీలో భాగంగా కార్లను ఒకే రంగులో ఉంచి తరచూ జంబ్లింగ్ చేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాన్వాయ్లో కార్ల నంబర్ 0009గా మార్చారు. అయితే సీఎం కారుకు TS 07 FF 0009 number కేటాయించగా మిగిలిన కార్లకు TS 09 RR 0009 number ఉంది. సీఎం రేవంత్ రెడ్డి నలుపు రంగు ల్యాండ్ క్రూయిజర్ వాహనంలో ప్రయాణిస్తుండగా మిగిలిన కార్లలో కొన్ని సిల్వర్, తెలుపు రంగులో ఉన్నాయి. దీనివల్ల ఆయన ఏ కారులో ఉన్నారో ఇతరులకు స్పష్టంగా తెలుస్తుంది. సీఎం భద్రత దృష్ట్యా కార్లని ఒకే రంగులో, వాటి నంబర్ ప్లేట్లు ఒకే సిరీస్లో ఉండేలా మార్పులు చేయాల్సి ఉన్న నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. తన కాన్వాయ్లో ఉన్న తెలుపు రంగు కార్లకు బ్లాక్ కలర్ వేయించాలని ఆదేశించారు. రేవంత్ రెడ్డి కాన్వాయ్లో ప్రస్తుతం అన్ని వైట్ కార్లే. ఆయనకు బ్లాక్ కలర్ అంటే ఇష్టమట. ప్రస్తుతం కాన్వాయ్లో వైట్ కార్లు ఉన్నా తన బ్లాక్ ల్యాండ్ క్రూజర్ కారులోనే ప్రయాణిస్తున్నారు. ఈ నేపథ్యంలో సెక్యూరిటీ ఇబ్బందులు రాకుండా కాన్వాయ్లోని కార్లకు నలుపు రంగు వేయించాలని ఆదేశించారు.